అందరు కూడా ఆన్లైన్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా రేషన్ కార్డులు కానీ లేదు అనేసి అంటే పేర్లు చేర్పులు మార్పులు కానీ ఉన్నా చేయించుకోవాలి. అలాగే మనకు ఉన్నటువంటి సమస్య, భూ సమస్యలు ఏవైనా ఉన్నా సరే మన తహసీల్దార్ దగ్గరికి వెళ్ళేసి ఆ సమస్యలు కూడా మీరు పరిష్కారం చేసే దిశగా చేయాలని మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంది అనేసుకొని అంటే ప్రతి ఒక్కటి కూడా మీరు నా దగ్గరికి వచ్చి చెప్పాలి. ఎందుకంటే నాకు మీరు చెప్తే కానీ తెలియదు కాబట్టి మీరందరూ మరి ఇంత అంటే నియోజకవర్గంలో 137 పంచాయతీలు, ఈ పంచాయతీల్లో మీరు వచ్చి చెప్తే గానీ నాకు ఇదవదు కాబట్టి మీరు ఎవరు కానీ వచ్చి చెప్పినట్లుగా అయితే నేను తప్పకుండా చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కొత్త వలస గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ.
మొత్తానికి నీరు సప్లైకి చాలదు. మాకు రెండో ట్యాంక్ కూడా కావాలి.
సెక్రటరీ గారు.
ఇది 5,000 లీటర్లు, 5,000, 3,000, 3,000 అన్నయ్య.
3,000 అంతే. ఒక చిన్న చిన్న ట్యాంక్ 3,000.